నీళ్లు అందించిన దాత అదే విధంగా పేద పిల్లల కోసం ఒక స్కూల్ని కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో స్కూల్ని గాని నడుపుతుండే వ్యక్తి ఇలాగా దాతృత్వం ఉండే వ్యక్తి ప్రజా వ్యక్తి తెలుగుదేశం పార్టీలో రావడం ఎంతో సంతోషంగా ఉంది మనం అందరం కానీ కలిసి రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యంత మెజారిటీతో ఆయన్ని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ మరి రాబోయే రోజుల్లో ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పదకొండు నియోజకవర్గాలు ఖచ్చితంగా మనం అత్యంత మెజారిటీతో గెలిపించి చూపించాలని కానీ అందరినీ మనవి చేస్తున్నా ఒక్కసారి మోసం చేశారు మనకు ప్రజలు ఒక్కసారి మోసపోయారు ఈసారి ప్రజలు పొరపాటు చేసే పరిస్థితిలో లేరు అన్న కాంటీన్ తీసేసిన వ్యక్తి అన్నం అన్నం పేదవాళ్ళకి పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్నం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మనం చేసుకోవాలి ఇల్లు కట్టించాం పేదల కోసం ప్రతి ఆడపడుచు జీవిత మధ్య తరగతి బిడ్డ జీవిత కోరిక ఏంటి సొంత ఇల్లు ఉండాలి ఒక పూట తినినా తినకపోయినా తన బిడ్డల్ని ఇంట్లో సొంత గూడు ఉండాలనుకునే కలని నెరవేర్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం ఈ నగరంలో నలభై వేల ఇల్లులు కడితే ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఆ ఆడబిడ్డలకి లేదంటే ఎంత కఠినమైన మనసుండే వ్యక్తి మీరందరూ ఆలోచించుకోవాలి సొంత చెల్లెల్ని ఈరోజు వదిలేసిన వ్యక్తి సొంత తల్లిని వదిలేసిన వ్యక్తి ఈరోజు చిన్నాయన మర్డర్ కేసులో చిన్నాయన మర్డర్ కేసులో ప్రథమ నిందితు ప్రోత్సహిస్తుండే వ్యక్తి ఎవరంటే స్వయాన జగన్మోహన్ రెడ్డి అని డాక్టర్ సునీత గారు నిన్ననే చెప్పారు ఇటువంటి నాయకుడా మనకు కావాల్సింది ఇటువంటి పాలన మనకు కావాల్సింది రేపు మీ అందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు యువశక్తి ఒక అపారమైన అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇర్రిపేరబుల్ డామేజ్ చేశారు రిపేర్ చేయడానికి కానీ వీలు కానంత డామేజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి దీన్ని సరైన మార్గంలో పెట్టాలంటే ఒకే ఒక వ్యక్తి రాష్ట్రంలో అదే చంద్రబాబు నాయుడు గారు మనం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు నేను నమస్కారాలు తెలియజేస్తూ దీన్ని ప్రొసీడ్ చేయాల్సిందిగా రామ్మోహన్ రెడ్డి గారిని చదివేస్తున్నా మన ప్రీతమ నాయకుడి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరిన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ్యులు అజాత శత్రువైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం గౌరవనీయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇక్కడికి వచ్చేసిన విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం అందరికీ తెలుసు నేను నా కృషి దేవుని ఆశస్సు నా పరిధి మేరకు సేవ చేస్తుంటాను మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది శ్రేయభిలాషలు పేర్కొన్నంత నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది దైవ నిర్ణయం దైవ ఈ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది నాకు మీ అందరి మద్దతు ఉండాలా భవిష్యత్తులో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ప్రజలకు ఉపయోగపడే మరిన్ని మంచి పనులు చేస్తానని నాపై నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరికి నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను ప్రజలు ప్రజలు సమస్యలు పార్లమెంట్ లో చర్చించి నెల్లూరు పార్లమెంట్ ప్రజలు సమస్యలను తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంట్ కు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా ఉన్నా కూడా మన కోసం ఇక్కడికి వచ్చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనందరి ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వరులను ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నా Yes, వేదిక వేదిక మీద వేదిక ముందర బ్రహ్మాండమైన ఉత్సాహంతో యుద్ధానికి సై అంటూ ముందుకు వచ్చినటువంటి తెలుగుదేశం నాయకత్వానికి అదేవిధంగా కార్యకర్తలకి జనసేన నాయకులకి జన సైనికులకి ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు ప్రజల ఉత్సాహం చూస్తున్నాను వస్తా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువు అంతేకాదు ప్రజాసేవకు మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పార్టీలో చేరుతున్నానంటే జిల్లాలో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది ఇప్పటికే చాలా మంది నాయకులు ఒక పక్క ఆనం రామనారాయణ రెడ్డి గారు రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇంకో పక్క మేకపాటి రెడ్డి గారు వీళ్ళందరూ చేరిన తర్వాత ఆఖరి అస్తం వేమిరెడ్డి చంద్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం అనేది ఒక నూతనమైన ఉత్సాహం పార్లమెంట్లో సునాయాసంగా గెలుస్తున్నామనే అభిప్రాయానికి వచ్చినాం అలాంటి ఒక మంచి వ్యక్తి ఒక మంచి కోసరం ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి ప్రజలకు సేవల సేవ అందించాలి ఏకైక ద్వేయం ఆయనకు ఏదో రాజకీయం ద్వారా డబ్బులు సంపాదించుకోవాలనో తప్పుడు పనులు చేయాలన్న ఆలోచన కాకుండా ఇదే వ్యాపారం కాకుండా ఆయన సంపాదించిన డబ్బుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు సేవ చేయాలని వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున పార్టీ తరఫున స్వాగతం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను వారితో కలిసి వారి శ్రీమతి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు వారిని కూడా మన స్ఫూర్తిగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాను ఈరోజు మా ఉత్సాహంగా వచ్చిన వాళ్ళని చూస్తా ఉంటే నెల్లూరు కార్పొరేషన్ కార్పొరేషన్ ఖాళీ అయిపోతా ఉంది జిల్లా జిల్లా వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది అంత ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి వచ్చారు ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా మనందరం ఒక కుటుంబం ఈ రోజు నుంచి ఎవరికి ఏ గౌరవం తగ్గకుండా పూర్తిగా మిమ్మల్ని అందరినీ గౌరవించి పార్టీ పార్టీలో తగిన స్థానం కల్పించే బాధ్యత నాదని మీకు తెలియజేస్తున్నా అదే మరి ఈరోజు రూపు కుమార్ కూడా రావడం కొత్త ఊపి ఈరోజు మన పార్టీకి ఇక్కడ వారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీ లేక ఆహ్వానిస్తున్నాను ఒక సమర్థవంతమైన నాయకుడు న్యాయం కోసం పోరాడిన వ్యక్తి అన్యాయం చేసిన వాళ్ళ పైన ఏం చేయాలో చూపించిన వ్యక్తి అలాంటి వ్యక్తిని మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్ లో లేకుంటే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలుండేటివి కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి ఆహ్వానించామంటే అది వారికిచ్చిన ప్రత్యేకత ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన ఏదో పార్లమెంట్లో పోటీ చేయాలని కాదు అలాంటి వ్యక్తులు రాజకీయానికి అవసరం రాజకీయాలకి గౌరవం తెచ్చే వ్యక్తులు అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి స్వాగతం పలకడం నా బాధ్యతగా ఆలోచించి ఈరోజు వారికి స్వాగతం పలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక పక్క ఈ జిల్లాలో చూస్తే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గడ్డ ఈ నెల్లూరు జిల్లా బెజవాడ గోపాలెడ్డి లాంటి నేతలు పుట్టిన జిల్లా సారా ఉద్యమం ఇక్కడి నుంచే ప్రారంభమైంది దూపగుంట రోసమ్మ గారు పుట్టిన జిల్లా అలాంటి జిల్లాలో ఆ రోజు సమ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని గజగజలాడిస్తే ఇప్పుడు మొత్తం వచ్చిన నేతను చూస్తా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డిని మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ డీలర్షిప్ అమ్మకాలు అన్ని మార్కెటింగ్ అన్ని ఆయనే చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎక్కడికి పోతున్నో నాకైతే అర్థం కావడం లేదు రాష్ట్ర రాజకీయాల్లో సింహపురి రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే ఇక్కడ నేతలు ఎంతో ఆత్మ గౌరవంతో బతుకుతారు ఆత్మాభిమానంతో ముందుకు పోతారు అందుకే మీరు అలాంటి నేతలు ఈరోజు చూస్తే రాష్ట్రంలో నాకే అర్థం కావడం లేదు నాలాంటి నలభై సంవత్సరాల నలభై ఐదు సంవత్సరాలు రాజకీయాలు చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్లోని తొమ్మిది సంవత్సరాలు ఎవ్వరికీ దక్కనే గౌరవం నాకు దక్కింది పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా ఇరవై ఎనిమిది సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా అలాంటి నా నా లాంటి వాళ్ళ పట్లే ఈ ముఖ్యమంత్రి ఎట్లా ప్రవర్తించాడో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఇంకా మనం అందరం బానిసలం ఆయన ఒక్కడే రాజు రారాజు ఎవరైనా ఒక సైకో ఎవరైనా ఆయన్ని వ్యతిరేకిస్తే నువ్వు చేసింది తప్పు అని చెప్పితే ఇంక వాళ్ళ పని అయిపోయింది అదే అయ్యింది పాపం ఆనం రామనారాయణ రెడ్డి గారు మనం చేసే విధానం తప్పు కరెక్ట్ కాదని ఒక మాట అన్నాడు అప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఆయనకి ఏ పనులు చేయలేదు మీటింగ్లు కూడా విలవలేదు ఈరోజు మన కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సార్ మీరు చేసేది కరెక్ట్ కాదు పనులు కరెక్ట్ కాదని ఒక మాట అంటే వేధించి వేధించి వెంటాడితే నువ్వేం చేస్తావో చెయ్యి దానికంటే బలంగా తయారవుతానని కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సవాలుగా ముందుకు పోయాడు అదే చంద్రశేఖర్ రెడ్డి గారు మేకపాటి ఈ కుటుంబాలను మీరు చూస్తే రాజకీయాల్లోనే ఒక గౌరవం కోసం వచ్చిన వ్యక్తులు చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు చూసినప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు వీళ్ళకందరికంటూ ప్రభుత్వాలు ఏమైనా పార్టీలు ఏమైనా ఒక ప్రత్యేకత ఉంటుంది అలాంటి ప్రత్యేకత ఉండే ఈ కుటుంబాల పట్ల ఈ వ్యక్తుల పట్ల ఈ నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి అవలంబించిన తీరు చూస్తే చాలా బాధ అందుకే నేను ఒకటే ఆమె ఇస్తున్నా నలభై ఏళ్ళు నలభై ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీని చూశారు వ్యక్తుల్ని గౌరవిస్తాం ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం ప్రజా సేవకు అంకితమైన భావంతో ఎవరు వచ్చినా వారిని సగౌరవంగా ఆహ్వానించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా అందుకే ఈరోజు వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను అహంకారంతో ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసిన వ్యక్తిని ఇంటికి పంపించవలసిన బాధ్యత మన అందరి పైన ఉంది ఇది నా ఒక్కడి కోసం కాదు నాకు జనసేన కోసరం కాదు పవన్ కళ్యాణ్ గారి కోసం కాదు లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసమే కాదు లేకుంటే చంద్రమోహన్ రెడ్డి గారి కోసమే కాదు ఐదు కోట్ల రాష్ట్ర ప్రజానీకం కోసం భావితరాల భవిష్యత్తు కోసం పుట్టబోయే బిడ్డల కోసం మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇది మీ అందరి బాధ్యత ఎందుకు నేను అడుగుతున్నానంటే మాట మనం శాశ్వతం కాదు సమాజం శాశ్వతం రాష్ట్రం శాశ్వతం రాష్ట్రం అంటే మట్టి కాదు రాష్ట్రం అంటే మనుషులు అలాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి ఇష్టానుసారంగా చేస్తా ఉంటే ఆయన విధానం నచ్చక వాళ్ళ నేతలే పార్టీకి బై బై అంటున్నారు కార్యకర్తలు పారిపోయే పరిస్థితికి వచ్చారు తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు అటు ప్రజలు ఇటు సొంత పార్టీ నేతలు తిరుగుబాటుతో జగన్కి భంగపాటు తప్పదు ఎవ్వరికి అనుమానం అవసరంలా వెయ్యి శాతం చెప్తున్నా రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే దాంట్లో అనుమానమే లేదు ఇప్పుడు జరిగేటన్ని ఒక నాటకం జగన్ మాటలు చూస్తాడు ఒక అతని మాటలన్నీ ఒక బూటకం నవ్వుతూ గొంతు కోసే రకం మీరు అవన్నీ మీరు చూస్తే చాలా బాధేస్తుంది మా తమ్ముళ్ళు చెప్తున్నారు ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రిని సైకో అని ముద్దుగా పిలిచిన సందర్భమే లేదు ముద్దుగా కూడా భయంతో కూడా పిలుస్తున్నారు అది అటు ఇటు చూసి టకా సైకో అంటున్నారు మళ్ళా ఎక్కడ కేసులు పెడతారు ఈ పోలీసులని భయం అలాంటి పరిస్థితులకు వచ్చాం ఈ రోజు వచ్చింది మీరు ఒకటేసారి గుర్తుపెట్టుకోండి ఇది ప్రారంభం మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ వస్తానే ఉధృతమైన తిరుగుబాటు వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు అనే అవార్డు రోడ్డు మీద తిరగాలన్నా భయపడే రోజు తొందరలోనే వస్తుంది ఈరోజు మీరు చూస్తే ఇక్కడ మీటింగ్ ఉందంటే దీన్ని కౌంటర్ చేయడానికి విశాఖపట్నాన్ని దోచేసిన వ్యక్తిని నెల్లూరుకు పంపిస్తున్నారు ఇప్పుడు మళ్ళీ అక్కడ మొత్తం ఊడ్ చేశాడు ఇప్పుడు నెల్లూరుకు వచ్చాడు నెల్లూరుకి వస్తే మిగిలేదేమి ఉండదు ఇలాంటి నాయకులు వచ్చి తిరుగు తపాల్లో మీరు పంపిస్తారు నాకేమాత్రం అనుమానం లేదు తాట దేశారు నాకు తెలుసు ఐదేళ్లుగా అడ్డంగా దోచేసి ఈ రోజు మీరు చూసి ఏమి చేయాలని దిక్కు తెలియడం లేదు మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాలి అతను ఒకటే ఆలోచించాడు నాకు ఎవరు ఎదురుండడానికి వీలు లేదు నాకు ఏ వ్యక్తి అడ్డం మాట్లాడడానికి వీలు లేదు ఏ మనిషి కూడా నాకు అన్యాయం జరిగిందనో ఒక్క మాట కూడా చెప్పడానికి వీలు లేదనే విధంగా పోయాడు కడాన నిన్న మొన్న చూస్తే దోచుకున్న డబ్బులతో సిద్ధం అంటూ ఎక్కడ చూసినా ఓడింగ్సే నాకే అర్థం కాలా నేను రాజకీయాలు నలభై ఐదు ఏళ్ళున్నాను కానీ ఇంత విచ్చలి పెడతను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు మీటింగ్లు పెట్టారు మీటింగ్లు పెట్టి మీరు చూస్తే ఎక్కడి చూసినా నేను సిద్ధం సిద్ధం అంటాడు నాకు అర్థం కాదా మొదటిసారిగా ఏం సిద్ధం అని ఓడిపోవడానికి సిద్ధం మా తమ్ముళ్ళు చెప్పినట్టు ఈ రోజు మీరు చూశారు నూట డెబ్బై ఐదు గెలుస్తా ఉంటున్నాడు ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు మార్చాడు ఇప్పుడు ఆ లిస్ట్ అర్థం కాకుండా కిందన పైన ఎక్సర్సైజ్ చేస్తున్నాడు గందరగోళలో పడిపోయాడు ఎవడెక్కడ పోటీ చేస్తారో ఎవరెక్కడ పారిపోతారో ఆయనకే తెలియదు ఇప్పుడు ఇక్కడ పెట్టాడు ప్రభాకర్ రెడ్డి గారి పైన ఎవరైతే ఉన్నాడో విజయసాగర్ రెడ్డి పాపం ఏ వన్ విశాఖపట్నం అంతా దోచేసిన వ్యక్తి ఉంటాడా లేదా తెలియదు రేపెవరో తెలియదు ఎల్లుండెవరో తెలియదు అందుకే మీరు చూస్తే ఎక్కడికక్కడ ఇక్కడే ఒక నాయకుడు ఉన్నాడు మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడివీధుల్లో అవునా కాదాని మిమ్మల్ని అడుగుతున్నా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు కన్ను మిన్ను కాదు మన కర్మ ఆయన కూడా మంత్రి అయిపోయాడు మొన్న బదిలీలో ఒక్క పన్ను పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు అవునా కాదాని మిమ్మల్ని అడుగుతున్నా ఒకప్పుడు అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది అవునా కాదా రేపు దిగుతుంది పల్లాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తప్పాలను ఎక్కడికి వస్తాడు ఎక్కడికి వస్తాడు చెన్నై పోతాడు అంటే ఈ రోజు ఉంది రేపు ఉంది ఉంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్ నాయకుల్ని హెచ్చరిస్తున్నారు ఆరు మంది ఎంపీలు ఆ పార్టీ వదిలిపెట్టి వదిలేశారు మా వల్ల కాదు మేము పోటీ చేయమన్నారు ఇంకో పక్క చూస్తే పది మంది ఎమ్మెల్యేలు పారిపోయారు ఐదారు మంది ఎమ్మెల్సీలు నాలుగేళ్లు ఐదేళ్లు ఎమ్మెల్సీలుగా ఉంటే ఈతో లాభం లేదు ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది నా పదవి కంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమని పార్టీకి రాజీనామా చేసి వచ్చే పరిస్థితి వచ్చేశారు కందుకూరు సీటు ఇప్పటికి మూడు సార్లు మార్చారు ఇప్పుడు వచ్చినాయని మళ్ళా ఉంటాడో లేదో నాకు తెలియదు కనిగిరిలో చెత్త కందుకూరులో బంగారం అవుతున్న తమ్ముళ్ళు ఆడ చెత్త ఇక్కడ బంగారం కానీ లేకపోతే సెంటు కాని సువాసన వస్తుంది అనుకుంటున్నారు పని మోసం చేయడానికి ఈయన కాదు గంగాధ నెల్లూరులో మూడు సార్లు ఆయన ఆయనైతే డిప్యూటీ సీఎం ఏకంగా అలాంటి పదవి ఇచ్చిన వ్యక్తికే దిక్కులే సీటు ఇంకో పక్క చూస్తే మంగళగిరిలో మూడు సార్లు మార్చారు ఇప్పుడు కూడా గ్యారంటీ లేదు మళ్ళా మార్చవచ్చు ఇవన్నీ చూస్తామంటే పాపం కార్యకర్తలు రోజు ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు వాళ్ళ ఫోటోతో మళ్ళా సాయంత్రానికి తీసేస్తే మళ్ళా ఫ్లెక్సీ మార్చేస్తున్నారు అంటే ఫ్లెక్సీలు మార్చినంత సులభంగా క్యాండిడేట్లు అంటే దేశ రాజకీయాల్లో ఎప్పుడన్నా చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది రాజకీయమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాజకీయాల్ని మీరు ఆమోదిస్తారని ప్రజల్ని అడుగుతున్నా ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు మాట్లాడితే నూట డెబ్బై ఐదు కలుస్తాడంట వైనాట్ కుప్పం అంట నేనన్నా నూట డెబ్బై ఐదు మా చెల్లెమ్మ చెప్తా గుండు సున్నా వైనాట్ వెందరా నిన్నే చెప్పింది వాళ్ళ సోదరి ఆ విషయం కూడా చెప్తాను ఇలాంటివన్నీ చూస్తే జగన్ ఒక బ్లఫ్ మాస్టర్ ఇతను ప్రతి విషయంలో మోసం దగా తప్పుడు సమాచారం తప్ప ఎప్పుడు కూడా ఏది మాట్లాడే పరిస్థితిలో ఉండడు మీరు ఒకసారి చూడండి సేద్ద మీటింగ్ అంటాడు ప్రజలు నవ్వుకున్నా లెక్క చేయకుండా ముందుకు పోతాడు మీటింగ్ పెడితే స్కూల్స్ అన్ని సెలవులు అక్కడి నుంచి అన్ని బస్సులు ఈయనకే ఇవ్వాల ఐదు జిల్లాల్లో ఉండే బస్సులన్నీ ఈయనికే ఇవ్వాలి మనం మీటింగ్ పెడితే మనం డబ్బులు కట్టిన బస్సులు ఇవరు కాని ఈయన మీటింగ్ పెడితే మాత్రం డబ్బులు కట్టకపోయినా ఐదారు జిల్లాల నుంచి బస్సులన్నీ సేకరించి ఊడిగం చేస్తున్నారు ఆర్టీసీ కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎందుకు ఇవ్వలేదో రేపు నువ్వు ఎక్స్ప్లెనేషన్ నాకు ఇచ్చే పరిస్థితిలో వస్తావు రెండు నెలలే నలభై రోజులే టైం ఆ తర్వాత చెప్తాం మీ కథ అందరికీ చట్టం అందరికీ ఒకటి కొంతమందికి చుట్టంగా మారితే ఆ చుట్టంగా మార్చిన వాళ్ళని చట్ట వ్యతిరేక శక్తులుగా మా తమ్ముళ్లు చెప్తున్నారు సంఖ్యని ఇంకో పక్క ఈ సిద్ధం అంటే మనందరం ఇంట్లో అరెస్ట్ చేసియాల్సింది ప్రతిపక్ష నాయకులందరినీ అరెస్ట్లు డాక్రా సంఘాలని అంగన్వాడీని భయపెట్టి బెదిరించి మీటింగ్లు తరలించడం కొన్ని మీటింగ్ నేను చూశాను ఆ మీటింగ్ చుట్టూరు గేట్లన్నీ క్లోజ్ చేసి పోలీసులు కాపలా ఎవరు పారిపోకుండా కొన్ని కందకాలు దువ్వేసి దూకి పారిపోతారని దూకనేయకుండా కందకాలు దువ్వేసి కూర్చుంటున్నారు పక్క ఈయనొస్తే హెలికాప్టర్ పైన తిరిగితే కిందనంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయిపోతాయి పైన తిరిగితే కింద ఎందుకు వస్తాయో నాకైతే అర్థం